ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO ప్రకారం ఇటీవల ఏ దేశంలో ప్రత్యేక పోకాలి వ్యాధి వ్యాప్తి చెందింది? Right answer option C Nepal. Next question, ఇటీవల ఏ భారతీయ నగరం UNESCO Global Learning City award రెండు వేల ఇరవై నాలుగును అందుకుంది? Right answer option B Pune. Next question, November రెండు వేల ఇరవై నాలుగులో జిఎస్టీ కలెక్షన్ ఎంతగా నమోదు అయ్యింది? రైట్ ఆన్సర్ ఆప్షన్ ఏ ఒకటి పాయింట్ అరవై లక్షల కోట్లు. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల భారత్లో ప్రారంభమైన తొలి హైపర్సోనిక్ మిసైల్ పేరు ఏమిటి? Right answer option C BrahMos two. Next question, COP twenty eight సమావేశాలు ఏ నగరంలో జరుగుతున్నాయి? Right answer option C Dubai. Next question, ఇటీవల ఏ దేశం మూన్ మిషన్ రెండు వేల ఇరవై నాలుగును విజయవంతంగా ప్రారంభించింది? Right answer option B Japan. Next question, రెండు వేల ఇరవై నాలుగులో జీ ట్వంటీ సమ్మిట్ నిర్వహించే దేశం ఏది? Right answer option B Brazil. Next question, ఇటీవల ప్రకటించిన భారత్ యొక్క ఆర్థిక వృద్ధి రేటు ఎంత? రైట్ ఆన్సర్ ఆప్షన్ సి ఆరు పాయింట్ మూడు శాతం. నెక్స్ట్ క్వశ్చన్, నవంబర్ రెండు వేల ఇరవై నాలుగులో ప్రారంభమైన స్వర్ణ జయంతి ఫెలోషిప్ ఏ రంగంలో ఉన్నవారికి అందిస్తారు? Right answer option B science and technology. Next question, Bharat యొక్క కొత్త ఆర్మీ చీఫ్గా నియమించబడిన వ్యక్తి ఎవరు? Right answer option B Manoj Pande. Next question, ఆగ్నేయాసియా హార్మనీ శిఖరాగ్ర సమావేశం రెండు వేల ఇరవై నాలుగు ఏ నగరంలో జరిగింది? Right answer option C Jakarta. Question, ఇటీవల ఏ రాష్ట్ర ప్రభుత్వం గ్రామీణ విద్యుత్ ప్రణాళిక రెండు వేల ఇరవై నాలుగు ప్రకటించింది? నెక్స్ట్ క్వశ్చన్, ప్రపంచ అత్యధిక జనాభా కలిగిన నగరంగా ఏ నగరం గుర్తింపు పొందింది? Right answer option A Delhi. Next question, రెండు వేల ఇరవై నాలుగులో రవాణా రంగంలో భారతదేశం ప్రారంభించిన తొలి యాప్ పేరు ఏమిటి? Right answer option C Navik. Next question, ఇటీవల ఏ దేశం మహిళల వాణిజ్య వ్యవహారాల్లో టాప్గా నిలిచింది? Right answer option D Norway. Next question, భారతదేశపు తొలి హైడ్రోజన్ రైలును ఇటీవల ఏ రాష్ట్రంలో ప్రారంభించారు? Right answer option B Haryana. Next question, November రెండు వేల ఇరవై నాలుగులో బాల్కన్ దేశాలతో భారత్ చేసిన కీలక ఒప్పందం ఏమిటి?
రైట్ ఆన్సర్ ఆప్షన్ బి రక్షణ ఒప్పందం. నెక్స్ట్ క్వశ్చన్, ప్రపంచ లోకహిత రోజు ఏ రోజున జరుపుకుంటారు? Right answer option B November పదమూడున. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల ఎవరు భారతరత్న అవార్డుకు ఎంపికయ్యారు? Right answer option B Ratan Tata. Next question, ఇటీవల ప్రారంభించిన భారతీయ యుఎల్ఎస్ టెలిస్కోప్ ముఖ్య లక్ష్యం ఏమిటి? Right answer option C gravitation waves. Next question, Bharat America మధ్య ఇటీవల ప్రారంభించిన డిఫెన్స్ ఎక్సర్సైజ్ పేరు? రైట్ ఆన్సర్ ఆప్షన్ ఏ యుద్ధాభ్యాస్ two thousand twenty four. Next question, రెండు వేల ఇరవై నాలుగు నవంబర్లో పూణేలో జరిగిన అంతర్జాతీయ వాణిజ్య సమ్మిట్ పేరు? Right answer option A India Global Forum. Next question, ఆంధ్రప్రదేశ్లో నవంబర్ రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన ముఖ్యమైన స్కీమ్ ఏది? Right answer option A Jagananna Vidya Deevena. Next question, Bharat ఇటీవల ఏ దేశానికి మానవ సహాయ నిధులు అందజేసింది? Right answer option C Sri Lanka. Next question, November రెండు వేల ఇరవై నాలుగులో రిలీజ్ అయిన భారతీయ చలనచిత్రం ఆస్కార్కు ఎంపికైంది. ఆ సినిమా పేరు? Right answer option D The Kerala Story. Next question, ఇటీవల భారత రైల్వే మొదటి స్మార్ట్ టికెట్ సిస్టమ్ను ఏ నగరంలో ప్రవేశపెట్టింది? Right answer option B Mumbai. Next question, ఇటీవల విడుదలైన క్రైమ్ అగెనెస్ట్ విమెన్ నివేదిక ప్రకారం అత్యధికంగా క్రైమ్ నమోదైన రాష్ట్రం? Right answer option A Rajasthan. Next question, రెండు వేల ఇరవై నాలుగులో భారతదేశపు ప్రధాన జల విద్యుత్ ప్రాజెక్టు ఏ రాష్ట్రంలో ప్రారంభమైంది? Right answer option B Himachal Pradesh. Next question, ఐక్యరాజ్య సమితి ప్రకారం రెండు వేల ఇరవై నాలుగులో ప్రపంచవ్యాప్తంగా అత్యధిక మానవ నష్టాలు ఏ రంగంలో జరుగుతున్నాయి? రైట్ ఆన్సర్ ఆప్షన్ బి వాతావరణ మార్పు. నవంబర్ రెండు వేల ఇరవై నాలుగులో బంగ్లాదేశ్తో భారత్ ఏ రంగంలో కొత్త ఒప్పందం చేసుకుంది? రైట్ ఆన్సర్ ఆప్షన్ ఏ విద్యుత్.